నమస్తే, ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. జీవన్ సంగారెడ్డి జిల్లా అమీన్పురా మండలంలోని వడకపల్లి గ్రామంలో శ్రీ సీతారామచంద్ర స్వామి ఆంజనేయస్వామి నవగ్రహ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. గ్రామ తాజా మాజీ సర్పంచ్ లలిత మల్లేష్ ముదిరాజ్ ఆధ్వర్యంలో ఈరోజు స్వామివారి కళ్యాణ మహోత్సవం విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పటాన్చెరు నియోజకవర్గం ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ నిర్మాణానికి సహకరించిన గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు, సహచరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున లలిత మల్లేష్ ముదిరాజు కృతజ్ఞతలు తెలిపారు.
శర్మ గారు, సతీష్ శర్మ గారు, సతీష్ శర్మ గారు యాగశాల మండపంలో ఋత్వికులందరూ వచ్చేశారు. దీక్షలో ఉన్నటువంటి దంపతులు యాగశాల దగ్గరికి వచ్చేసేయాల్సిందిగా మనం చేస్తున్నాం. దీక్షా దంపతులు ఇక్కడ ఉన్నారు. మల్లేష్ గారు రావాలి, మల్లేష్ గారు, మల్లేష్ గారు రావాలి దంపతులు. తర్వాత వీరభద్రరావు కుటుంబం సభ్యులు, వీరభద్ర ఆంజనేయ స్వామి పూజా దాతలు.
గర్భసంభవభృతే జన్మస్య ధారణే జాతే శ్రీ రఘునాయకస్య చరణం తేజాదిదం మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
సకామం కృతం విఖ్యాతం భువనత్రయం హరిధనుర్భగ్నీకృతం లీలయా. జగత్కుటుంబినః శ్రీరామచంద్ర స్వామి దేవతా ప్రీత్యర్థం. దశరథ మహారాజ పుత్రాయ. ఓం. ఇంకొక మైకు పెట్టు. అయితే భారతదేశం ఎంతో పుణ్యమైనటువంటి ప్రాంతం.
అన్నా, అన్నా, అన్నా.